ఓం శాంతి. ఈరోజు మురళీ మంథన పాయింట్స్లో మొదటి ప్రశ్న, తండ్రి ఎటువంటి విలువైన విషయాలను తెలియజేస్తున్నారు? జవాబు, ఆత్మిక పిల్లలకు తండ్రి అర్థం చేస్తున్నారు. ఆత్మిక తండ్రి కూడా ఆత్మీయే. తండ్రికి ఎటువంటి తుప్పు అంటదు. తండ్రి సదా పావనంగా ఉంటారు. పంచవికారాల కారణంగా ఆత్మపై తుప్పు ఏర్పడిన కారణంగా అపవిత్రంగా అయింది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా తుప్పు వదులుతుంది. ఈ విషయాలు సాటిలేనివి మరియు విలువైనవి అని తండ్రి తెలియజేస్తున్నారు. రెండవ ప్రశ్న, ఊహకు అందని డ్రామాలోని ఏ విషయాలను బాబా తెలియజేస్తున్నారు? జవాబు, ఇది డ్రామా అని కూడా మనుషులు భావించరు. ఇందులో క్రియేటర్, డైరెక్టర్ కూడా డ్రామా యొక్క వశంలోనే ఉన్నారు. సర్వశక్తివంతుడనే మహిమ ఉన్నప్పటికీ కూడా డ్రామా పట్టాలపై నడుస్తున్నారని ఎవరికీ తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేస్తున్నారు. ఆత్మనైన నాలో అవినాశి పాత్ర నిండి ఉంది, దాని అనుసారంగా నేను మీకు చదివిస్తాను అంటున్నారు. నేను అర్థం చేయించేదంతా డ్రామాలో రచింపబడి ఉంది అని తండ్రి తెలియజేస్తున్నారు. మూడవ ప్రశ్న, పిల్లలు తమ నడవడికలను ఎలా చక్కదిద్దుకోవాలి? తండ్రి అంటున్నారు, నేను కల్పకల్పము సంగమయుగంలోనే వచ్చి మిమ్మల్ని చదివిస్తాను, ఇది పాఠశాల అని. ఇక్కడ పిల్లలు తమ నడవడికలను కూడా చక్కదిద్దుకోవాలి. బంగారంలో మిశ్రమం కలిసినప్పుడు దాని విలువ ఎంతో తగ్గిపోతుంది. అలాగే పిల్లల విలువ కూడా చాలా ఉన్నతంగా ఉండేది. ఇప్పుడు విలువ ఎంతగానో తగ్గిపోయింది అంటున్నారు బాబా. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా తుప్పు తొలగిపోతుంది. తండ్రిపై ప్రేమ ఏర్పడుతుంది, సంతోషం కలుగుతుంది. రోజంతటిలో ఎంత సమయం స్మృతి చేస్తున్నామని చాటు రాయాలి అని బాబా అంటున్నారు.
నాలుగవ ప్రశ్న, అదృష్టంలో తేడా ఎందుకు ఏర్పడుతుంది? జవాబు, తండ్రి చదివిస్తారు, రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం పొందే సమయం. కావున పిల్లలు అజాగ్రత్తగా ఉండి పొరపాట్లు చేయరాదు అంటున్నారు బాబా. మాయ చాలా తప్పులు చేయిస్తుంది. అప్పుడు వీరు అదృష్టంలో లేదు అని అర్థం చేయించబడుతుంది. తండ్రి పురుషార్థం చేయిస్తారు. కొందరు పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు. అదృష్టంలో తేడా ఏర్పడుతుంది. డబుల్ కిరీటదారులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి అని తండ్రి చెప్తున్నారు. ఐదవ ప్రశ్న, చెడు దృష్టిని ఏ విధంగా పరివర్తన చేసుకోవాలి? జవాబు, కళ్ళు మంచి వస్తువుని చూస్తే దానిపై మనసు కలుగుతుంది. ఈ కళ్ళు చాలా మోసం చేస్తాయి. కనులు చూడకుండా ఉంటే కోరిక కూడా కలగదు. వికారి దృష్టి తొలగిపోవాలి అంటే జ్ఞానమనే మూడవ నేత్రానికి బలం ఉండాలి. అర్ధకల్పం ఈ కళ్ళ ద్వారా కర్మ చేశాము. పవిత్ర ఆత్మలో మలినం ఏర్పడింది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తే అంతగా తండ్రిపై ప్రీతి ఏర్పడుతుంది. ఆత్మ పవిత్రంగా అవుతుంది. వికారి దృష్టి తొలగిపోతుంది అని బాబా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, పిల్లలు మన్మనాభవ స్థితిలో ఉండటానికి తండ్రి ఏ యుక్తిని తెలియజేస్తున్నారు? జవాబు, మేము అనేకసార్లు ఈ విశ్వానికి యజమానిగా అయ్యాము అని ఇప్పుడు మరలా తయారు కావాలన్న సంతోషంలో ఉండాలి. శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు. స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. ఓహో, మాది ఎంత గొప్ప అదృష్టం! ఈ విధంగా విచార సాగర మంతనం చేస్తూ పూర్తి నశాలో ఉండాలి. వాహన అదృష్టం వాహ, అనంతమైన తండ్రి మాకు లభించారు. మేము బాబాని స్మృతి చేస్తాము. మేము పవిత్రతను, దైవీ గుణాలను ధారణ చేస్తాము. బాబా ఈ విధంగా మమ్మల్ని దేవతలుగా చేస్తున్నారు అనటం ఇది కూడా మన్మనాభవ స్థితియే. మరో ప్రశ్న, బాబా పిల్లలను స్మృతి యాత్ర కొరకు ఏమని చెప్తున్నారు? జవాబు, ఒక్క తండ్రి స్మృతి తప్ప ఇంకెవరి స్మృతి కలగరాదు. పూర్తిగా లైన్ క్లియర్గా ఉండాలి. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇక తండ్రి ఆజ్ఞానుసారం నడుచుకోవాలి. వికారాల మహాశత్రువుతో ఓడిపోరాదు.
ఓటమి చెంది పశ్చాత్తాపడితే లాభమేమిటి? చాలా కఠినమైన శిక్ష లభిస్తుంది. తుప్పు తొలగిపోయేందుకు బదులు ఇంకా ఎక్కువగా ఏర్పడుతుంది. యోగము కుదరదు. స్మృతిలో ఉండటం చాలా కష్టం. తండ్రి స్మృతిలోనే ఉంటున్నామని చాలా గొప్పగా చెప్పుకుంటారు, కానీ అలా ఉండలేరు. ఇందులో మాయా తుఫాన్లు చాలా వస్తాయి. స్వప్నాలు మొదలైనవి కూడా వస్తాయి. చాలా విసిగిస్తాయి. జ్ఞానమైతే చాలా సహజం. శ్రమంతా స్మృతి యాత్రలోనే ఉంది. మేము బాగా సర్వీస్ చేస్తామని సంతోషించరాదు. గుప్త సర్వీస్ అంటే స్మృతి చేస్తూ ఉండండి అని తండ్రి చెప్తున్నారు. మరో ప్రశ్న, స్మృతి యాత్ర కోసం పిల్లలకు తండ్రి ఏ సలహాను ఇస్తున్నారు? జవాబు, శ్రమంతా స్మృతి యాత్రలోనే ఉంది. స్మృతి యాత్ర కోసం ఏకాంతంలో కూర్చొని తమతో తాము మాట్లాడుకోవాలి. చార్టును రాయాలి. ఛాతీపై ఈ బ్యాడ్జీ తగిలించుకోవాలి. గృహస్థ వ్యవహారంలోనే ఉండాలి. పిల్లలు లౌకిక తండ్రి రుణం కూడా తీర్చుకోవాలి. శ్రీమతాన్ని అనుసరించి నియమబద్ధంగా నడుచుకోవాలి. నిర్మోహులుగా అవ్వాలి. ఏ విషయంలోనూ సంశయం ఉండరాదు, ఈర్ష్య పడరాదని తండ్రి పిల్లలకు సలహా ఇస్తున్నారు. చివరి ప్రశ్న, ఎటువంటి సేవాదారులుగా అవ్వాలి? జవాబు, ఈ సేవ తండ్రి ఇచ్చారని గుర్తు ఉంటే నిర్బంధనులుగా ఉంటారు. నేను ట్రస్టీని, బంధనముక్తునిగా ఉన్నాను అని అభ్యాసం చేయాలి. ఇది అతిగా అయ్యే సమయం. అంతిమ స్థితి అంటే కర్మాతీత అవస్థను అభ్యాసం చేసి యోగయుక్తంగా యుక్తియుక్తంగా సేవ చేసే సేవాదారులుగా అవ్వాలి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.